Hi guys, welcome back to our my channel bhuvana vlogs. Today vlog ఏంటంటే మా అన్నయ్య వాళ్ళు పుట్టగొడుగులు తీసుకొచ్చారు గైస్. సో మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. పుట్టగొడుగులు అంటే మీలో ఎంతమందికి ఇష్టం, ఎంతమంది తింటారు, ఎంతమందికి కావాలో కామెంట్ చేయండి.
ఈ సమ్మర్లో ఈ కాలంలో దొరుకుతాయి ఈ సీజన్, పుట్టగొడుగుల సీజన్.
పుట్టగొడుగులు ఎవరు కావాలి గైస్? ఇదిగోండి, వర్షాకాలం కాబట్టి పుట్టగొడుగులు ఇప్పుడు దొరుకుతాయి అన్నమాట.
జూలై, ఆగస్టు.
జూలై ఆగస్టా ఈ టైం అయ్యే వరకు ఇలాగ చూపించాలి.
వాళ్ళకేమో నర్సరీలో దొరుకుతాయి. ఇంకా ఇప్పుడు బాగా కనబడుతున్నాయి. చల్ల పడుతుంది నీళ్ళు.
మినిట్ రావాలా ఇంకా?
ఉండు అయికరా చల్ల నీళ్ళు పడుతుంది.
చాలా చూసారు కదండి, మీలో ఎంతమందికి పుట్టగొడుగులు తినాలి అని అనిపిస్తుంది, పుట్టగొడుగులు కావాలి అని అనిపిస్తుంది? సో పుట్టగొడుగులు అనేవి ఎవరికి దొరకవండి. సిటీలోనంటే చాలామంది అమౌంట్ పెట్టి కొనుక్కుంటూ ఉంటారు. సో మాదైతే పల్లెటూరు కాబట్టి మాకు చాలా ఫ్రీగా వస్తాయి. మాకు ఫ్రీగా వస్తాయని ఎనీ టైం దొరికేయవు. సో మేమైతే వెతకాలి ఎక్కడెక్కడున్నా ఏంటి అని. మొత్తం అంతా పల్లెటూరు కాబట్టి సో పొలాలకి వెళ్ళి మొత్తం ఎక్కడెక్కడ ఉంది గాలించి గాలించి వెళ్ళి వెతికితే కానీ దొరకవంట గైస్. నాకు తెలియదు, బేసికలీ నేనంటే తినను ఈ పుట్టగొడుగుల కర్రీని. సో మా వాళ్ళైతే తింటారు. సో వాళ్ళకంటే చాలా అంటే చాలా ఇష్టం గైస్. సో నాకు ఇష్టం లేదు, బట్ నేను ట్రై చేస్తాను, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిదంట. సో ఇప్పటివరకు నేనేం తినలేదు కాబట్టి ఒకసారి ట్రై చేద్దామని అనుకుంటున్నా. అంటే రీసెంట్గా మా వదిన వాళ్ళు చెప్పారు నాకు, తింటే చాలా మంచిది, మంచిగా ఉంటుంది, ఎవరికి దొరకవు, సిటీలోనంటే అమౌంట్ ఇచ్చి కొనుక్కోవాలి, మనకి దొరుకుతుంది కదా, మనకి రేరుగా దొరుకుతాయి కదా, సో మనం తింటే బెటర్గా ఉంటుంది అని చెప్పారు. సో ట్రై చేద్దామని అనుకుంటున్నాను. చూడండి, ఫ్రెష్గా క్లీన్ చేస్తున్నారు. సో అంటే మట్టి నుంచి వస్తాయి కాబట్టి ఇవి మట్టి మట్టిగా ఉంటున్నాయి గైస్. సో చాలా క్లీన్ చేయాలి మంచిగా, 2-3 టైమ్స్ వాటర్ పెట్టి సో మంచిగా క్లీన్ చేయాలి. సో ఎందుకంటే మట్టి మట్టిగా ఉంటాయి కదా. ఇది గైస్ పల్లెటూరు వాతావరణం అంటే మీలో ఎంతమందికి ఇష్టం నాకు కామెంట్ చేయండి. సో కామెంట్ చేయండి, మీరు వ్లాగ్ ఎలా తీయమంటారు ఏంటి నాకు చెప్పండి. సో నేను ఆ ప్లేసెస్కి వెళ్ళి తీస్తాను. అంటే మాదంతా పల్లెటూరే గైస్, అంటే మీలా సిటీలా ఉండదు. మాదంతా పొలాలు, కొండలు, రాళ్ళు, రప్పలు, గాలి, ఇది అది మొత్తం అంతా చాలా ఉంటుంది. పీస్ఫుల్గా ఉంటుంది గైస్. మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండొచ్చు మా పల్లెటూరులో ఉంటే. మొత్తం అంతా అడవులే గైస్. చెట్లతో మంచిగా అందంగా ఉంటాయి. అచ్చమైన తెలుగు వాళ్ళు అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. మాది మొత్తం కొండ ప్రాంతం అనమాట, మొత్తం అంతా అడవి ప్రాంతం. సో అందుకే మాకు ఈ పుట్టగొడుగులు కూడా దొరికినాయి గైస్. సో ఇది ఇవాల్టి వ్లాగ్ అంటే నిజంగా నాకంటే ఎప్పుడెప్పుడు వండుతారని ఎగ్జైటెడ్గా ఉంది. చాలా అంటే చాలా మంచిగా ఉంది. సో వండేది కూడా తీద్దామని అనుకున్నాను, బట్ నాకైతే కుదరలేదు. ఇదైతే మా వేప చెట్టు గైస్. సో వేప చెట్టు వల్ల చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయంట కదా. సో అందువలన మేము ఈ వేప చెట్టు అనేది నరకకుండా ఉంచాము. ఇది పొలము, మా ఇంటి చుట్టూ మొత్తం అంతా పొలాలు ఉంటాయి. ఇది మేము పెట్టిన మామిడి చెట్టు. మా దగ్గర ఎంతకంటే ముందు ఒక 2-3 చెట్లు ఉండాలి, బట్ నరికేసాము. అంటే ఇంటికి దగ్గరలో ఉంది, మొత్తం కొమ్మలు పడిపోతాయని నరికేసాము మేము. మా ఇంటి వెనకాల మొత్తం పచ్చగా ఉంటుంది వాతావరణం, మొత్తం చెట్లు పొలాలు, గ్రీనరీ అంటే చాలా బాగుంటుంది గైస్. మీకు నేను చేస్తాను టుమారో మీ గురించి నేను ఒక మంచి వ్యూ పాయింట్కి వెళ్తాను, అంటే కొండల దగ్గరికి వెళ్తాను, పొలాల దగ్గరికి వెళ్ళి మీ గురించి మంచిగా వీడియో తీసి పెడతాను గైస్. చూస్తూ ఉండండి. వాళ్ళ వ్లాగ్ అంటే ఇది చూడండి అసలు ఎలా బాగా చేస్తున్నారు ఏంటి అనేది. ఒకవేళ మీకు తినాలి అని అనిపిస్తే కనుక మీ ఊళ్ళో దగ్గరలో మీకు సంత అలా జరుగుతూ ఉంటుంది కదా, అటు సైడ్ వెళ్ళి తీసుకోండి, కొనుక్కోండి. చాలా బాగుంటాయి అంట, మరి నాకైతే తెలీదు. సో తినేంత వరకు కూడాను తిన్నాక నేను చెప్తాను. చూడండి అలా క్లీన్ చేస్తున్నారు ఏంటి, కొయ్యాలంట ఫస్ట్ కత్తిపీటతో కోసి ఆ తర్వాత పెట్టాలంట. ఈ పుట్టగొడుగులు మళ్ళీ 2 మంత్స్ మాత్రమే దొరుకుతాయంట. జూలై, జూను, ఆగస్ట్ అనుకుంటా, మేబీ 3 మంత్స్. ఈ 3 మంత్స్ మాత్రమే దొరుకుతాయంట గైస్. సో ఈ 3 మంత్స్లో మనం గాలించేయాలన్నమాట. సో ఈ 3 మంత్స్ కనుక మిస్ అవుతే ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చూసుకోవాలంట. చికెన్ అంటే మనకి ఎప్పుడు ఎనీ టైం దొరుకుతూనే ఉంటుంది, మటన్ కూడా ఎనీ టైం దొరుకుద్ది, ఫిష్ కూడా ఎనీ టైం దొరుకుద్ది. సో ఇలాంటివంటే దొరకవు కదా. సో ఆ సీజన్ ఎప్పుడు వస్తుంది ఏంటి కనుక్కొని చూసుకొని వెళ్ళి తెచ్చుకోవడం ఒకటే ఉంది గైస్. ఇంకా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు కానీ పొలాలకి వెళ్ళాలి కాబట్టి సో కష్టం అవుతుంది. ఎందుకంటే ఫుల్గా రైన్ వస్తుంది, రైన్లో వెళ్ళలేము, కాలువలు దాటుకుంటూ వెళ్ళాలి. ఆ కాలువలు అంటే నార్మల్గా వస్తాయా? నార్మల్గా రావు. వాగులు, తుప్పలు, గుంటలు, ఇంకా సంథింగ్ సంథింగ్ ఎక్సెట్రా వస్తూ ఉంటాయి. మొత్తం అంతా అలా ఉంటుంది. సో దొరకడం అంటే చాలా కష్టం, చాలా తక్కువగా, చాలా తక్కువ టైంలో దొరకడం అంటే ఇంకా మనం ఏం చేయలేం కదా. సో దొరకవంట బేసికల్లీ దొరికిన వాళ్ళు లక్ అనమాట. సో ఇవైతే మా నాన్న, మా అన్నయ్య వాళ్ళంటే ఇంకా ఈ పుట్టగొడుగుల్ని క్లీన్ చేస్తున్నారు. సో వాళ్ళంటే మా ఇద్దరు మాట్లాడుకుంటూ క్లీన్ చేస్తున్నారు, నేను వాళ్ళని ఇలా డిస్టర్బ్ చేస్తున్నాను అనమాట.
సో వ్లాగ్ పెట్టుకుంటాను, కొంచెం వీడియో తీసుకుంటాను అంటే, సరే తీసుకో మేము క్లీన్ చేస్తున్నాం కదా మమ్మల్ని డిస్టర్బ్ చేయకు అని అంటున్నారు. మా అన్నయ్య అంటే ఇంకా చూడండి పని మీదే ఇంట్రెస్ట్ పెట్టేసి కష్టపడిపోయి మరీ చేసేస్తున్నాడమ్మ పని. నేను వీడియో తీస్తున్నానని నవ్వుతున్నాడు. సో ఇక్కడైతే మా తాతయ్య మా బ్యాక్ సైడ్ అనమాట ఇక్కడికి వచ్చి అడుగుతున్నారు, ఎక్కడ దొరికినాయి, ఎన్ని దొరికినాయి ఏంటి అని అడుగుతున్నారు. అతనికి చెప్తున్నారు ఏ ప్లేస్లో దొరికినాయి ఏంటి అని. చెప్పాను కదా చాలా ఫేమస్ గైస్ ఇది. పల్లెటూరులో ఈ పుట్టగొడుగులు అనేవి చాలా అంటే చాలా ఫేమస్. సో చాలామంది వెళ్తున్నారంట, ఇంకా వాళ్ళకి ఎవరికి దొరకలేదు, వీళ్ళకి దొరికినాయి, వీళ్ళు తీసుకొచ్చారు. సో చెప్తున్నారు ఏ ప్లేసెస్లో ఉన్నాయి ఏంటి అనేది అతనికి చెప్తున్నారు. ఇంకా వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు అనమాట. ఇంకా పల్లెటూరులో పక్కపక్కనే ఉంటాయి కదా ఇల్లు. సో అంతా అందరూ ఒక ఫ్యామిలీ అన్నట్టుగా మాట్లాడుకుంటూ ఉంటారు. తెలిసిందే కదా సిటీలోనంటే దూరం దూరంగా ఉంటారు, వాళ్ళు ఎవరో మనకి తెలియదు, మనం ఎవరో వాళ్ళకి తెలియదు. తెలిసినా సరే ఏయో ఫేసెస్ ఇంకా ఎలా పెట్టుకుంటారంటే డిఫరెంట్గా పెట్టుకుంటారు ఫేస్లు. సో అదే మన పల్లెటూరు అంటే అత్త, మామయ్య, పిన్ని, అక్క, నాన్న, అమ్మ, అన్నయ్య అందరూ ఇంకా అందరూ పక్క పక్కనే ఉంటారు. కామన్గా మంచిగా మాట్లాడుకుంటాం, అందరూ రిలేటివ్సే ఉంటారు. సిటీలో అలా ఉండరు కదా, మనం చేసేది వాళ్ళకి నచ్చదు, వాళ్ళు చేసేది మనకి నచ్చదు, ఇంకేం చేయాలో తెలియదు. సో అట్లా ఉంటుంది అన్నమాట మొత్తం అంతా. ఇంకా మాది పల్లెటూరు కాబట్టి మేము అంతా కలివిడిగా ఉంటాము, కలివిడిగా మాట్లాడుకుంటాం, కలివిడిగా తింటాం, ఏం చేసినా అందరం కలివిడిగా ఉంటాం గైస్. సో అందరిలా కాదు. ఇంకా లాస్ట్లో మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, అంతా వైట్ కలర్లో ఉంటాయి. సేమ్ నాకు ఎలా అనిపిస్తుందంటే పుట్టగొడుగులు కదా, గొడుగు మోడల్లోనే ఉంటాయి.